కమల్ హాసన్, సింబు, త్రిష ప్రధాన పాత్రలో నటించిన సినిమా తగ్ లైఫ్. మణిరత్నం దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ డ్రామా జూన్ ఐదున థియేటర్లోకి రానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై హైప్ క్రియేట్ చేసింది. తమిళంతో పాటుగా తెలుగులోనూ ఈ చిత్రాన్ని గ్రాండ్గా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. Telugu రాష్ట్రాల్లోనూ దూకుడుగా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇందులో భాగంగా వైజాగ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు కమల్ హాసన్, సింబు, త్రిష, అభిరామి, నాజర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా త్రిష మాట్లాడుతూ, అభిమానులు వర్షం రీ రిలీజ్ రీల్స్, మెసేజెస్ నాకు షేర్ చేశారు. ఇరవై రెండేళ్లు గడిచిపోయినా ఇప్పటికీ అదే ప్రేమ చూపిస్తున్న మీకు మనస్ఫూర్తిగా thanks. నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టం. గిల్లీ సినిమా షూటింగ్ కోసం మొదటిసారి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ ఇక్కడకు రావడం, కమల్ లాంటి యాక్టర్తో కలిసి ఈ సినిమాని ప్రమోట్ చేయడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. కమల్ హాసన్తో నాలుగోసారి కలిసి వర్క్ చేసేందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనతో పనిచేయడం అమేజింగ్ ఎక్స్పీరియన్స్. తగ్ లైఫ్ సినిమాలో నేను ఇంద్రాణి అనే క్యారెక్టర్లో కనిపిస్తాను. ఈసారి ఇక్కడికి వచ్చే సమయానికి అందరూ ఆ పాత్రను గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నా. ఇది చాలా డిఫరెంట్ రోల్. గతంలో ఎప్పుడూ ఇలాంటి పాత్ర చేయలేదు. ఇది అందరికీ నచ్చుతుందని భావిస్తున్నా అని త్రిష అన్నారు. ఈ సందర్భంగా వర్షం సినిమాలోని సిగ్నేచర్ స్టెప్ వేయమని యాంకర్ అడగ్గా, ప్రభుదేవా మాస్టర్ ఉంటేనే డ్యాన్స్ చేస్తానని త్రిష బదులిచ్చింది. త్రిష ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవితో కలిసి విశ్వంబర సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈసారి తన Telugu మూవీ ప్రమోషన్స్ కోసం వైజాగ్కు వస్తానని అభిమానులు ఉత్సాహపరిచింది.